నాన్న చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డానో ఇప్పుడు అంత బాధపడుతున్నా. నిన్న వయనాడ్లో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ పర్యటనలు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో వయనాడ్ ఘటనపై యావత్ దేశం ఆవేదన చెందుతోంది. Congress అగ్రనేత రాహుల్ గాంధీ విషాదాన్ని మాటల్లో చెప్పలేం ప్రియాంక గాంధీ. చర్లమలలో Congress అగ్రనేతల పర్యటన, బాధిత కుటుంబాలకు పరామర్శ. నిన్న అంటే మొత్తం దాదాపు ఇప్పుడు మృతుల సంఖ్య కూడా 295కు పెరిగింది. 240 మంది ఆచూకీ గల్లంతైంది. వయనాడులో కొనసాగుతున్నటువంటి సహాయక చర్యలు. ఇక్కడ ఈ వయనాడ్ ఘటనలో రాహుల్ గాంధీ పోయారు, కొంత అండగా నిలబడుతున్నారు. మరోవైపు క్లియర్గా చెప్తున్నాను, అంటే వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు ఎట్లయితే బాధపడ్డానో అదే అంతే బాధపడుతున్నాను ఇప్పుడు ఈ ఘటనలో అని కూడా రాహుల్ గాంధీ చెప్తూనే ఆర్మీకి హ్యాట్సాఫ్ చెప్పాలి. ఆర్మీ చేస్తున్నటువంటి సేవలు, మరోవైపు అక్కడ అడ్మినిస్ట్రేషన్ కానీ హెల్త్ సర్వీసెస్ కానీ ఇస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా, వాలంటీర్స్ అందరికీ కూడా హ్యాట్సాఫ్ చెప్పాలి. మరోవైపు ఈ అంశం మీద తెలంగాణ ప్రభుత్వం కూడా కొంత ఆర్థిక సాయం చేయాలని కూడా కొంత నిర్ణయం తీసుకున్నట్టుగా నిన్న క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నారు. దాని మీద కూడా కొంత ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం కూడా అక్కడ ఉన్నటువంటి వయనాడుకు సంబంధించినటువంటి బాధిత కుటుంబాలకి కొంత అండగా ఇచ్చేందుకు, ఆర్థికంగా కొంత సహాయం చేసేందుకు ప్రకటించి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో కొండ చర్యలు విరిగిపడి ఆప్తులను కోల్పోయినటువంటి కేరళలోని వయనాడు వాసులు Congress అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు గురువారం పరామర్శించారు. విమ్స్లో చికిత్స పొందుతున్నటువంటి వారితో మాట్లాడారు. మెరుగైనటువంటి వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. అనంతరం రాహుల్ గాంధీ మాట్లాడుతూ, మా నాన్న చనిపోయినప్పుడు ఎలాంటి బాధను అనుభవించానో ఈరోజు ఇక్కడ పరిస్థితిని చూసి అలాంటి బాధని అనుభవిస్తున్నా అని భావోద్వేగానికి గురయ్యారు. ప్రియాంక గాంధీ మాట్లాడుతూ వయనాడు విషాదాన్ని మాటల్లో చెప్పలేమన్నారు. వారికి వచ్చినటువంటి కష్టం మరెవరికి రాకూడదని ఆవేదన వ్యక్తం చేశారు. నెక్స్ట్ నేడు జాబ్ క్యాలెండర్, కొత్త రేషన్ కార్డుల జారీకి కేబినెట్ సబ్ కమిటీ, అట్లాగే అసెంబ్లీలో ప్రకటించినటువంటి సీఎం రేవంత్, విడివిడిగా వైట్ రేషన్, ఆరోగ్యశ్రీ కార్డులు, రాష్ట్ర ప్రజలందరికీ హెల్త్ ప్రొఫైల్ రికార్డులు. నెక్స్ట్ జిహెచ్ఎంసీ మున్సిపాలిటీ గ్రామాల విలీనం, ఇందుకోసం మరో సబ్ కమిటీ ఏర్పాటు. ఇషా సింగ్, నిఖిత్ జరీన్, మహమ్మద్ సిరాజ్లకు ఇంటి స్థలం, జరీన్ సిరాజ్లకు గ్రూప్ 1 స్థాయి ఉద్యోగం, గౌరవెల్లి ప్రాజెక్టుకు 437 కోట్లు మంజూరు. కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు, వివరాలు వెల్లడించినటువంటి మంత్రి పొంగులేటి.